నమస్కారం, సిటీ మార్నింగ్ బులెటిన్ కు స్వాగతం. ముందుగా సిటీ ప్రేక్షకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో మైబాద్ పార్లమెంటరీ ఇల్లెందు నియోజకవర్గ ఇల్లెందు, టేకులపల్లి, కామేపల్లి మండలాల భారాస ముఖ్య నాయకుల ఎన్నికల సన్నాహక సమావేశం జరిగింది. బీఆర్ఎస్ అభ్యర్థి కవిత మాట్లాడుతూ కాంగ్రెస్ పాలన ప్రజలకు అర్థమైపోయిందని, అందరూ బీఆర్ఎస్ వైపు చూస్తున్నారని, మైబాద్ పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీ మొదట గెలుస్తుందని అన్నారు. సమావేశంలో భారాస పార్లమెంట్ అభ్యర్థి మాలోత్ కవిత, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ M L A Haripriya, M L C Takkellapalli Ravinder, Mahabad Z P chairman Bindu, ఉమ్మడి ఖమ్మం జిల్లా మాజీ అధ్యక్షులు దిండిగల రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం.
యలమర్తి రవి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. రండి. కృష్ణప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
బహుమతి ఇచ్చో పంపిస్తే మనుషులు మర్చిపోతారా? అందుకనే ఈమె చాలా మందిని కలవకపోయినా, చాలా మందిని చూడకపోయినా కవిత మీద ఇవాళ చెడ్డ చర్చ అనేది ఎక్కడ ప్రజల్లో లేదు. ముగ్గురిని ప్రకటించినప్పుడు అబ్బా కవిత అమ్మాయి మంచిది, పాపం ఏ ఏం లేదు, మచ్చలేదు, తిరుగుతుంది, ఏదో కాడ ఫోటోలలో, ఏదో కాడ గ్రూపులలో, ఏదో కాడ సోషల్ మీడియాలో కనిపిస్తూనే ఉంటుంది. కనుక మన అభ్యర్థి ఈ ఎన్నికల్లో చాలా బలం. ఈ మహబూబాబాద్ పార్లమెంట్ లో కవిత గెలవడానికి అవకాశం ఎక్కువగా ఉంది. నెంబర్ వన్. నెంబర్ టూ ఏది? ప్రభుత్వం మీద నడుస్తున్న చర్చ చూస్తున్నాం కదా రోజు. రుణమాఫీ ఏమాయే, పెన్షన్లు ఏమాయే, ఇరవై ఐదు వందలు ఏమాయే, బోనస్ ఏమాయే, మంచినీళ్ళు రాకపాయే, పంటలు ఎండిపాయే, కరెంటు ఇంకా ఆ ఆ జట్కా ఇస్తూనే ఉండే. ఇక చూస్తే వాళ్ళ గ్యారంటీల అమలు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. అందరికీ ధన్యవాదాలు.
ఉన్నటువంటి నాయకులే మిగిలారు తప్ప అటు ఇటు ఉన్న వాళ్ళందరూ పోయారు తప్ప ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీకోసం కష్టపడడానికి ఉన్నారుగా. అలా ఇప్పుడు వస్తున్నాయి పార్లమెంట్ ఎన్నికలు. మన నాయకురాన్ని మనం గెలిపించుకునేటటువంటి అవకాశం మరలా మన కళ్ళ ముందే ఉంది. మనకు తెలుసు, కవితక్క గారు మనందరితో కలివిడిగా ఉంటూనే మనలో ఒకరిగా కలిసిపోతూనే దాదాపుగా ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడు రమ్మన్నా కూడా, ఏ రోజు రమ్మన్నా కూడా మనకు అందుబాటులో ఉంటూ ఎవరు వెళ్ళినా కూడా కాదనకుండా ప్రతి ఒక్క పని చేసి పెట్టారు. అటువంటి నాయకురాల్ని గెలిపించుకునేటటువంటి అవకాశం కూడా మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళందరూ ముఖ్య నాయకులే. ఎందుకంటే మన కార్యకర్తలు ముఖ్య నాయకులే వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని ముందుకు వెళ్ళగలిగితే మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ గెలిపించుకోవడము పెద్ద కష్టమేమి కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా రెండు సార్లు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మన ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చి ఈ రోజు ఇల్లందు నియోజకవర్గంలో జరిగినటువంటి ప్రతి ఒక్క పని డెవలప్మెంట్ జరిగింది అనేసి అంటే మీ అందరి సహకారంతో జరిగింది. మనం చూస్తా ఉన్నాము. మరి అక్క ఈ ఐదు సంవత్సరాల కాలంలో నాకు తెలిసి ఒక ఎంపీ ఇంతగా తిరిగినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. ఎంపీ అంటే ఎక్కడో ఒక చోట కనిపిస్తారు, ఎప్పుడో ఒకసారి వస్తారు వెళ్ళిపోతారు. కానీ అతి ఎక్కువగా మరి ఎస్సీ నియోజకవర్గంలో పరిధి ఎక్కువైనా కూడా అందరితో కలుపుకోలతో తిరుగుతూ మన కళ్ళ ముందరనే కనిపిస్తా ఉన్నారు. మరి అదే కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్ గారు అయితే నాకు తెలిసి ఎలక్షన్ల టైంలో కనిపించుంటారేమో, మళ్ళీ ఎలక్షన్ల టైంలోనే కనిపిస్తున్నారు. ప్రజలందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి చెప్పుకోవడానికి ఉంది. అభ్యర్థి గురించి మనం ఎంతైనా చెప్పుకోవడానికి ఉంది. మరి మన అభ్యర్థి గెలుపు ఖాయమనేసి నేనైతే భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మరి గెలుపు మన కవితమ్మ గెలుపే ధ్యేయంగా ప్రతి ఒక్కరిని కూడా కంకణబద్దులై పనిచేయాలి అనేసి ప్రతి ఒక్కరిని కూడా సవినయంగా కోరుకుంటూ.
అయితే పార్లమెంట్ ఎన్నికలు ఈసారి చాలా గంభీరంగా జరుగుతాయి. ఒకటేమో మనం ఓడిపోయాం. ఇక మన మైబాద్ పార్లమెంట్ అభ్యర్థులు ఎవరు? ఒక ఆయన ఒక టర్మ్ మన పార్టీ నుంచే పోయినసారి ఎంపీగా చేసిన సీతారామ నాయక్ బీజేపీ నుంచి, బలరాం నాయక్ గారు కూడా ఒక టర్మ్ ఎంపీగా చేసి కేంద్ర మంత్రిగా చేసిన ఆయన బలరాం నాయక్ గారు ఉన్నారు. ప్రెసిడెంట్ సిట్టింగ్ ఎంపీ గారేమో మన కవిత గారు ఉన్నారు. ఈ ముగ్గురు అభ్యర్థులను చూస్తే, ఈ ప్రకటించిన తర్వాత చర్చ చూస్తే ఖచ్చితంగా మీరు కూడా వినే ఉంటారు ఏం జరుగుతుంది అని. బలరాం నాయక్ మీద ఏం చర్చ సార్? బీజేపీ అంటే మన దగ్గర లేదు, ఆ కథ కాదు, అది గెలిచేది లేదు, పోయేది లేదు. కానీ ఇక కాంగ్రెస్ మనకి ఉంటారు. ఎందుకంటే కాంగ్రెస్ ఏంటి, వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్నారు, మనకేమో ఎమ్మెల్యేలు లేరు. కానీ అభ్యర్థి వరకు వస్తే పాపం కవిత బాగా తిరిగేది, కష్టపడేది అనే ఒక చర్చ ఉన్నది. అంటే నిజంగా కూడా ఆమె మీద ఏ రకమైన ఆరోపణలు అయితే లేవు. తెలంగాణ ప్రజలు మొన్న ఓడించినా కూడా ఇప్పుడు తిరిగి తప్పు చేసినామనే భావనకు వస్తున్నారు. గులాబీ కండువా కప్పుకున్న సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు తలెత్తుకుని తిరిగే రోజు త్వరలోనే వస్తారు.
మేము కనుక ఇల్లందు గడ్డ అని అంటే ఒక విప్లవాల గడ్డ, ఒక నిబద్ధత కలిగినటువంటి ఒక గడ్డ. ఈ గడ్డ అనేది ఖచ్చితంగా బ్రహ్మరథం పట్టాలి, మన కవిత గారిని గెలిపించుకోవాలి, పార్లమెంటుకు పంపించాలి, మన పార్టీకి అండగా ఒక దిక్కులాగా మన కవిత గారిని ఎంచుకోవాలి. ఈ అంశాన్ని మన ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అందుకను ఈ నెల రోజులు ఈ పార్టీ కోసం సమయం ఇద్దాం, ఈ ఎన్నికల కోసం సమయం ఇద్దాం. ప్రతి కలిసిన మనిషిని ఏం చేసిందా కాంగ్రెస్, ఎవడే మళ్ళా కాంగ్రెస్, మళ్ళీ ఎవడున్నాడే కనుకేమటి, మళ్ళీ వాడినే ఇల్లోడే అల్లా అల్లోడే ఇల్లా, ఏం మార్పే, ఏ ఇదేనా మార్పని మనం కాస్త మాట్లాడే తీరుని బట్టి ప్రజలు కూడా కన్విన్స్ అవుతారు, మన ఎంట ఉంటారు, ఓట్లేస్తారని ఈ సందర్భంగా మనవి చేస్తూ మీతో.
అలా అని చెప్పి మనము గతం, మన పెద్దలు ఒక మాట చెప్తున్నారు, గతం మృతం భవిష్యత్ అమృతం అన్నారు. గతాన్ని గురించి మనం తర్కించుకుంటూ దాంట్లోనే విమర్శలు చేసుకుంటూ దాంట్లోనే ఉండిపోతే బాగుండదు. కానీ కానీ భవిష్యత్ అనేది అమృతం అని చెప్పి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకు సమర్థవంతమైన నాయకత్వం ఉంది. ఒక్కొక్కరు కూడా నిప్పు కణికల్లాగా ప్రజల్లో వదిలిపెట్టేది ఉంటే మొత్తం ప్రజల్ని ఏకం ఏకం చేసి మన తెలంగాణ రాష్ట్రాన్ని ఎలా అయితే సాధించుకున్నామో అదేవిధంగా మనం తిరిగి అధికారాన్ని కైవసం చేసుకోవటం ఆ, సాధ్యమని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది. ఎందుకంటే ఇవాళ భారతదేశంలోనే ఒక చిన్న కొత్తగా ఏర్పడిన రాష్ట్రం పది సంవత్సరాల్లోనే భారతదేశంలోనే అగ్రగామిగా రాష్ట్రంగా నిలబడదంటే దానికి కారణం ఏంటంటే ఒక మేధావి, ఒక ఎన్సైక్లోపీడియా లాంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఆ కేసీఆర్ గారి నాయకత్వంలో మనం అందరం పనిచేస్తున్నాం. నిజంగా కూడా నిజంగా కూడా ప్రపంచంలో లేని పథకాన్ని ప్రవేశపెట్టి అలా తెలంగాణకు ఒక గుర్తింపు తీసుకొచ్చిన నాయకుడు. కానీ మన ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల, మన కార్యకర్తల్లో కసి లేకపోవడం వల్ల ఓడిపోవడం జరిగింది.
రాబోయే రోజుల్లో అతి త్వరలోనే మనం అధికారంలో వస్తాం కాబట్టి తప్పకుండా నాయకులందరూ కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు. మరి తప్పకుండా ఒక మంచి ఉత్సాహంతో మనందరం గ్రామాల్లోకి వెళ్దాం. కవితక్క గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం మీ అందరికీ లేదు కాబట్టి మరి తప్పకుండా అక్క గెలిపే దిశగా మనం అందరం పనిచేసి రేపు అక్కని పార్లమెంట్ కి పంపించగలిగితే మనకి అనేక నిధులు కావచ్చు, ఈ ప్రాంతంలో ఉండే ప్రధానమైన సమస్యల గురించి కూడా గతంలో పార్లమెంట్ లో వారు బయ్యారం ఉక్కు పరిశ్రమ గురించి కూడా మాట్లాడడం, ప్రస్తావించడం జరిగింది. మరి ఇవన్నీ సమస్యలు పరిష్కరించాలంటే మరి కవితక్క గారిని గెలిపించుకొని రాబోయే రోజుల్లో మనకి స్థానిక సంస్థలు కూడా ఎన్నికలు కూడా వస్తున్నాయి కాబట్టి తప్పకుండా అందరం కూడా కష్టపడి పనిచేద్దామని సందర్భంగా తెలియజేస్తూ నాకు.
ఎవరు చెప్పినా పోయిన ఎన్నికల్లో ప్రజలే.
ఒక మార్పు కోసం కాంగ్రెస్ పార్టీ చెప్పిన అబద్ధపు హామీలను నమ్మిండ్రు. ఇవన్నీ అయితే మా జీవితాలు బాగుపడతాయని చెప్పి ఓట్లేసిండ్రు. కానీ వాళ్లకు వాస్తవం ఏందో నాలుగు నెలల్లోనే తెలిసి వచ్చింది. ఈ పార్లమెంట్ లో మన తరఫున మన కష్టం వస్తే, సమస్య వస్తే ప్రశ్నించడానికి మనకు గొంతుక కావాలి. ఇది ఒక మంచి తరుణం. దీనికి ప్రతినిధి మన ఎంపీ గారు కవిత గారు, విద్యావంతురాలు, ఉత్సాహవంతురాలు. ఈ ప్రాంత సమస్యల మీద అనేక సార్లు పార్లమెంట్ లో మాట్లాడిన వ్యక్తి. బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ ఎందుకు నిర్మాణం చేయరు అని చెప్పి మీ ప్రాంతంలో రైల్వే లైన్ పొడిగించమని అడిగిన వ్యక్తి. ఈ సమస్యల్ని ఈ నియోజకవర్గం నుంచి హరిప్రియమ్మకి ఏ ఇబ్బంది వచ్చినా కేసీఆర్ దగ్గరికి తీసుకెళ్లి అవి పరిష్కారం చేసిన వ్యక్తి. ఈ నియోజకవర్గానికి రోడ్లు మనం వేసినాం, సీసీ రోడ్లు కానీ, డాంబర్ రోడ్లు కానీ, ఎక్కువ మంది బస్ డిపో కానీ, ఎక్కువ మంది గిరిజనులు ఉన్నారు, రిజర్వేషన్ మనం పెంచినాం, పోడు పట్టాలు మనం ఇచ్చినాం. చెప్పుకుంటూ పోతే అనేక సమస్యలకు పరిష్కారం చూపించింది హరిప్రియమ్మ, కవితమ్మ. కాబట్టి మీ కష్ట సుఖాల్లో మీకు తోడుగా ఉంటాం. ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయింది, మార్పు అయిపోయింది. ఆ మార్పు మన మెడకే పడ్డది. కాబట్టి ఈసారి ఆ రోజు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన వాళ్ళకు బుద్ధి చెప్పాలి అని అంటే కవితమ్మ కారు గుర్తుకు ఓట్లేయాలి. కేసీఆర్ గారు ప్రాణాలు పణంగా పెట్టి తెలంగాణ సాధించిన నాయకుడి. మరి మళ్ళొకసారి వారి ముఖంలో చిరునవ్వు చూడాలి. కేసీఆర్ గారి స్లోగన్ స్లోగన్ ప్రతి ఇంటికి ఒక సంక్షేమం, ప్రతి ముఖం మీద చిరునవ్వు ఉండాలని. ఇవాళ మన నాయకుడు కష్టకాలంలో ఉన్నాడు, ఇవాళ ఓడిపోయి ఉన్నాడు. మరి తనకు ప్రమాదం జరిగింది. మరి లేని విషయాల్లో కవిత గారిని ఇరికించి వాళ్ళ జైలు పెట్టిరు. సార్ దగ్గర అనేక లబ్ధులు పొందిన వాళ్ళు ఈరోజు రాజకీయ అవకాశాల కోసం, అవసరాల కోసం వేరే పార్టీకి వెళ్ళిపోయారు. ఈ సమయంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వారికి అండగా నిలబడాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీ కష్ట సుఖాల్లో మేము తప్పకుండా మీకు అందుబాటులో ఉంటాం. మాకు అవకాశం వస్తే ఈ ప్రాంతాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి కృషి చేశాం. తప్పకుండా రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ మంచి మెజార్టీతో ఈ ప్రాంతంలో అనేక మంది అభ్యర్థులు గెలవబోతున్నారు.
వాళ్ళ భయమైతా ఉంది. ఎక్కడ చూసినా వాళ్ళ సర్వేలో కూడా మహో మన తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ గెలిచే అభ్యర్థి మన మానుకోటలో బీఆర్ఎస్ అభ్యర్థి అని చెప్పేసి వాళ్ళ భయమైతా ఉంది. ఇదే ఇదే కాంగ్రెస్ అభ్యర్థి, బీఆర్ఎస్ అభ్యర్థి, ఏదైతే కాంగ్రెస్ అభ్యర్థిని బీజేపీ అభ్యర్థులు అంటా ఉన్నారు. కరోనా టైంలో కంటికి కూడా కనపడని అభ్యర్థులు ఇద్దరు. కరోనా టైంలో కంటికి కనపడని అభ్యర్థులు వాళ్ళు. నేను స్వయంగా ఒక ఆడపిల్ల ఉన్న ఇటు హరిప్రియ గారు మీరు వెంబడేసుకొని వారి శాసనసభ్యులు ఉన్నప్పుడు ఏదైతే కామేపల్లి మండలంలో అడవి మధ్యపల్లి ఆ ఏది గుత్తికోయల గూడాన్ని కూడా నా సొంత డబ్బులతోటి పప్పులు ఉప్పులు నూనె, పాపం అక్కడ గుత్తికోయలకు మన తెలుగు భాష రాదు, వాళ్ళ గుత్తికోయల భాష మాకు రాదు. ఒక అంగన్వాడీ టీచర్ ఉండే, ఆమెకు అర్థమైతే నేను చెప్పి అమ్మ వాళ్ళు మన నుంచి పారిపోయి భయపడతా ఉన్నాను. వాళ్ళు చెప్పండి అమ్మా నేను ఎంపీ అని చెప్పు, అది అర్థమవుతుందో లేదో, ఇది మీ ఎమ్మెల్యే వచ్చిందని చెప్పు అని చెప్పి వాళ్ళకి ధైర్యంగా ఉన్నామని మాస్కులు పంచి వాళ్ళ ఉప్పులు పప్పులు నూనెలు కూరగాయలు అన్ని కూడా ఆ గుత్తి కోల కోయల గూడెలు కూడా భయపడ ప్రాణం సైతం భయపడకుండా ఇంటింటికి తిరిగి కూడా ఆ పంచింది. భయం ఏంటి మీరు ఇవాళ ఎలక్షన్ ముందు చూడటానికి కాంగ్రెస్ పార్టీ బీజేపీ అభ్యర్థులు అడుగుతా ఉన్నా, ఆ రోజు దాక్కున్నోళ్ళు ఇవాళ ఓట్లు గుర్తొచ్చిందా మీకు? ఆ రోజు మరి వాళ్ళకి మీ వచ్చి సాయం చేయొచ్చు కదా, కానీ ఆ రోజు కూడా కనపడింది. చాలా మంది అలవాటు ఎలక్షన్ ముందు టికెట్ తీసుకొచ్చుకుని తెచ్చుకుంటారు, కానీ కనీసం వాళ్ళు దాని తర్వాత ప్రజల్లో అందుబాటు వాళ్ళు ఎవరు లేరు. నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, మీ అందరినీ ఒకటే మేము విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా, మీ ఆడబిడ్డగా మీకు చెప్పడానికి చాలా విషయాలు ఉన్నాయి. మేము ఇరవై మూడో తారీఖు నామినేషన్ అనుకుంటా ఉన్నాం మీ అందరు ఆశిస్తూ. ఇరవై ఇరవై మూడో తారీఖు మహబూబాబాద్లో ఎంపీ అభ్యర్థికి నామినేషన్ మహబూబాబాద్లో ఉంటుంది. తర్వాత ఎల్లుండి పద్దెనిమిదో తారీఖు కేసీఆర్ గారు బీఫామ్స్ ఇస్తామని చెప్పి అనౌన్స్ చేసి ఇవ్వాలి. మేము అందరం బీఫామ్ తీసుకొచ్చుకున్న తర్వాత నామినేషన్ వేసిన తర్వాత సత్యవతి మేము అందరూ కలిసి, ఎందుకంటే మనకు నలభై ఐదు మండలాలు ఏడు మున్సిపాలిటీలు ఉండే, మనకున్న ఇరవై రోజుల్లో ప్రతి మండలం ఏ డేట్ ముందే ప్రిపేర్ చేసుకొని మేము ఇటు మన మండల నాయకులు రవీంద్రరావు గారు ఉంటారు, మీతో ఎలక్షన్ మొత్తం కూడా ఒక ప్లాన్ చేసుకొని ముందే సమాచారం ఇస్తాం. మన గ్రామం నుంచి ఒక ఇరవై మంది వార్డు సభ్యులు కావచ్చు, గ్రామ పార్టీ అధ్యక్షులు కావచ్చు, మాజీ సర్పంచ్ ఉంటారు, మన పంచాయతీ ముఖ్య కార్యకర్తలు, వాళ్ళు ప్రతి గ్రామం నుంచి గూడెం కూడా మనందరం కోఆర్డినేట్ చేసుకొని ప్రతి మండలం హెడ్ క్వార్టర్ మీటింగ్ పెట్టుకొని మంచి భోజనం పెట్టుకోవాలని. అయ్యా మీరు ప్రతి గ్రామంలో కూడా మనం ఇంటి ర్యాలీ చేయాల్సిన అవసరం లేదు. ఏ గూడెం కూర్చుని అయ్యా మీకు కేసీఆర్ పట్టా పాస్బుక్లు ఫారెస్ట్ పాస్బుక్లు ఇచ్చిండ్రు, దాంతో పాటు రైతు బంధువులు వచ్చేటట్టు కూడా మన కేసీఆర్ సాయం చేసిండ్రు. ఈ కాంగ్రెస్ లో తెస్తా ఉన్నారు కానీ పాత పద్ధతిలో కేసీఆర్ ఇచ్చాడు, కనీసం సంవత్సరానికి ఎంత కావాలి ఆ ఐదు ఐదు వేలు కూడా ఇవ్వలేదయ్యా, మాకు ఓటేయండి మనం అడగొచ్చు. ఇవన్నీ వాళ్ళు అవగాహన చేసుకుంటారు. ఇంకో ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకుని గ్రామాల్లో వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా అవగాహన కలిపేయండి. మంచి ఒక చెట్టు కింద కూర్చోండి, లేకపోతే గూడెం పోతే ఏ ఇంటి దగ్గర కూర్చోండి, అబ్బా ఇది పరిస్థితి చెప్పండి. ఎందుకంటే ప్రజలందరూ కూడా మొన్న ఎట్లయితే మార్పుతో ఓటేసిందో ఇప్పుడు కసితో కాంగ్రెస్ ను ఓడగొట్టడానికి ప్రజలు ఆల్రెడీ కూడా డిసైడ్ అయి ఉన్నారు. మీరు ఎమ్మెల్యే లేరు కదా, మన గవర్నమెంట్ లేదు అనుకోకండి, ప్రజలు మన వెంటున్నారు. ఏ ఇప్పుడు చాలా మంది వాళ్ళు ఏమనుకుంటున్నారు, మొన్న వచ్చే మేయర్ చూసి మొత్తం మాకే గుర్తురా, మొత్తం మాకే పడతాయి అనుకుంటారు. ఇలా చెల్లేదు, ఎందుకంటే జనాలకు అన్ని తెలుసు, ఏ క్యాండిడేట్ తెలుసు. కాబట్టి ఈసారి ఎలక్షన్స్ లో మనం ఉంటే ప్రశ్నించే ముందుకంట మీ తరఫులో ఏంటంటే మన ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి వాళ్ళు కేసీఆర్ గారు సూచన మేరకు పనిచేసుకుంటా పోయింది. మా ఆడబిడ్డలకు రెండు వేలు ఇస్తావా ఇయ్యవా, ఇస్తావా సస్తావా అని రోడెక్కుతాం. రైతులకు.
ఎప్పుడైనా ఇబ్బంది అయితే నేను ప్రశ్నించే కొంతకై రోడ్లెక్కి కలెక్టర్ ఆఫీసులో కావాల్సిన అవసరం ఉంటే ముఖ్యమంత్రి దగ్గర కూడా పోయి మనం కొట్లాడేము మనకు ఉంటుంది. కాబట్టి ప్రశ్నించే గొంతుకైనా మీ ఆడబిడ్డనైనా నన్ను పూర్తి స్థాయి దీవించాలని, నిండు మనసు మీరు ఆశీర్వదించాలని వచ్చిన కార్యకర్తలందరికీ పేరు పేరు చేతులు జోడించి శిరస్సు వచ్చి నేను విజ్ఞప్తి చేస్తాను. మీరు గట్టిగా పనిచేయండి, సైనికులా ఉండండి. నా వ్యక్తిత్వం ఏంటో తెలుసు. నా ఇంటికి, నా గడపకి నేను మీ ఇంటి దగ్గర ఉండే అభ్యర్థిని, మీ కళ్ళ ముందు ఉండే అభ్యర్థిని. అందరిలాగా పారిపోయే మనిషి కాదు, భయపడే వ్యక్తిని కాదు. ఈ కాంగ్రెస్ వాళ్ళు పని పని లేక ఈ కవితను ఎట్లా డామినేట్ చేయాలా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎట్లా మనోధైర్యం కోల్పోయాలని తేమ వార్తలు పెడుతున్నారు. కవిత కాంగ్రెస్ కవిత కాంగ్రెస్. అరే ఈ కష్టకాలం అంటే బాంధవులు కేసీఆర్ అంటే ఉంటాం. మా పార్టీ మేము భయపడేవాళ్ళు కాదు, ఇంకా భయపెట్టేవాళ్ళు కాదు. మా కార్యకర్తలు వెన్నంటే ఉండి, కేసీఆర్ నాయకుడు వెన్నంటే ఉండి ప్రజల పక్షాన కొట్లాడుతా అని చెప్పి ఈ ఇల్లందు వేదిక కూడా సభాముఖంగా తెలియపరుస్తా ఉన్నాం. మన పార్లమెంట్ సెగ్మెంట్ లో పురుషుల కంటే కూడా మహిళా ఓటర్లు అత్యధికము. మనము ఏ ఆడబిడ్డకైనా ఇబ్బంది అయితే నా వంట రూమ్లోనో లేకపోతే నా ఇంట్లో లోపల నేను వచ్చి అక్క కవితగా మాకు ఇబ్బంది అని చెప్పి నేను మహిళ వచ్చి నా ఇంట్లో వచ్చి అడగవచ్చు. మా అన్నలైతే వచ్చి నేరుగా ఇంటికి వచ్చి కవితగా మాకు ఈ పని చేయని అడగవచ్చు. అంటే నేను ఏమంటున్నా అంటే మహిళా ఓట్ల సంఖ్య కూడా ఎక్కువ. మా మహిళా సోదరులందరూ కూడా మన ఓట్లు మనమే వేసుకోవాలి ఖచ్చితంగా అని చెప్పేసి మీ అందరూ తెలియపరుస్తా ఉన్నాం. దాంతో మా అన్నల గోపాలరెడ్డి గారు అన్న మీ దీవెన ఉండాలి, మీ బిడ్డ ఆడబిడ్డ కూడా పూర్తి మీ అందరూ నిండు మనసును దీవించాలని మరొకసారి కోరుకుంటూ పూర్తి విశ్వాసం నాకుంది. వాళ్ళు ఎన్ని జిమ్మిక్కులు చేసినా ఏం చేసినా ఇవాళ ప్రజలందరూ మన వెంటే ఉండాలని చెప్పి తెలియపరుస్తూ మరొకసారి కారు గుర్తు కోటేసి గెలిపాలని శిరస్సు వంచి మీ అందరూ తెలియజేస్తాను.
ఈ వార్తలంతటితో సమాప్తం. నమస్కారం.